హలో ఫ్రెండ్స్, Jamshedpurలో ప్రసిద్ధమైన ఈ వంటకం ఏంటంటే పూర్వం నుండి ఈనాటి వరకు ఫైబర్ ఫుడ్గా ఈ వంటకాన్ని అందరూ తింటారండి. దీని పేరు లిట్టి అంటారు. ఈ లిట్టిని ఎలా తయారు చేస్తారంటే పూరీ పిండిని ముందు కలిపి ఓ పక్కన పెట్టుకుంటారండి. ఈ పౌడర్ని ఎలా తయారు చేస్తారంటే నల్ల శనగల్ని 5 గంటలు నానబెట్టి వాటిని ఎండలో ఎండబెట్టి సగం ఎండిన తర్వాత మందపు మూకుట్లో సన్నని సెగ మీద వీటిని వేయించి పౌడర్ చేసేస్తారు. ఈ పౌడర్లో జీలకర్ర పొడి, వెల్లుల్లి ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొత్తిమీర ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసి చక్కగా మంచిగా కలిపేసి ఈ పూరీ పిండిని చిన్న పూరీలా చేసి ఇందులో పెట్టి, అదిగోండి చూడండి, వీడియోలో చూడండి బొగ్గుల మీద ఎలా కాలుస్తున్నారో. మంచిగా కాల్చిన తర్వాత నేతిలో ముంచి ఒక కటోరీలో మనకి ఇస్తారండి. అలాగే చట్నీ కూడా తయారు చేస్తారు. ఆ చట్నీ ఏంటంటే పుదీనా, కొత్తిమీర, టమాటా, వెల్లుల్లిపాయి, పచ్చిమిరపకాయ ఇవి పచ్చిగానే మిక్సీ చేసేస్తారు, నిమ్మకాయ పిండుతారు. ఇది ఒక చట్నీ. దీనికి ఈ లిట్టీకి కూరను కూడా తయారు చేస్తారు. ఉడికిన బంగాళదుంప, బఠానీలు, ఉల్లిపాయలు వీటన్నిటిని మసాలా లేకుండా కూరలా చేసి నీళ్ళగా చేసి ఈ చట్నీని దీన్ని కలిపి మనకి ఇస్తారండి. ఇది చాలా మంచి ఫైబర్ ఫుడ్డు. ఈ పౌడర్ని సత్తు పౌడర్ అంటారు. ఇది ఆన్లైన్లో కూడా దొరుకుద్దండి. వారంలో ఒక్కసారి ఇలాంటి పౌడర్లని, ఇలాంటి ఫైబర్ ఫుడ్ని తింటూ ఆనందంగా గడపండి.